హలో అందరికీ. బయటేమో వాతావరణం చూస్తే చల్లగా ఉన్నది. ఈ టైంలో మనకి ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా. ఇంకా నేను ఇంటికి వచ్చి చూడగానే నాకైతే దోసపిండి అయితే కనిపించింది. ఇంకా ఆ దోసపిండితో ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే గుంత పొంగనాలు అయితే గుర్తొచ్చాయి. ఈ వాతావరణానికి తగ్గట్టు గుంత పొంగనాలు అయితే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నా స్టైల్లో ఎలా చేయాలో చూసిద్దాము, వచ్చేసేయండి.
ముందుగా.
పిండికి తగినంత శనగపప్పును అయితే నానబెట్టుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా అలానే కట్ చేసి పెట్టుకోవాలి. అవి నానిన తర్వాత మిగిలిన దోస పిండిలో నానబెట్టుకున్న శనగపప్పు, ఆనియన్స్, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ పిండి కూడా కొంచెం అన్నీ పట్టుకునే లోపు మనం చట్నీ అయితే తయారు చేసుకుందాము. ముందుగా అయితే పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు అండ్ పచ్చిమిర్చి ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని ఇంకా మొత్తం అన్నీ కలుపుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆనియన్, కొంచెం వెల్లుల్లి వేసుకొని చట్నీ పట్టుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా మీకు నచ్చిన విధంగా చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంతలోపు పిండి అయితే బాగా నానిపోయి ఉంటుంది. నేను ఈ పెన్నాన్ని అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే సెవెన్ హండ్రెడ్ పడింది నాన్ స్టిక్ పెన్నము. ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా గుంత పొంగనాలు అయితే వేసుకుంటే మనకి ఎంతో టేస్ట్కరమైన గుంత పొంగనాలు అయితే రెడీ అవుతాయి. ఇంకా మీకు ఎటువంటి దబ్బనము ఇలాంటివి అవసరం లేకుండా స్పూన్తోనే సింపుల్గా గుంత పొంగనాలను అయితే తిప్పేసుకోవచ్చు. ఇంకా నే అవి బాగా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని ప్లేట్లో వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి మీ ఇంట్లో మిగిలిన దోసపిండితో మీరేం చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye guys.